ఏడవ అనువాకం. అంశుశ్చ మే రశ్మిశ్చ మే అదాభ్యశ్చ మే అధిపతిశ్చ మే ఉపాంశుశ్చ మే అంతర్యామశ్చ మే ఐంద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మే ఆశ్వినశ్చ మే ప్రతిప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే మంథీ చ మే ఆగ్రేయణశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మే ఋతుగ్రాహాశ్చ మే అతిగ్రాహ్యాశ్చ మే ఐంద్రాగ్నశ్చ మే వైశ్వదేవశ్చ మే మరుత్వతీయాశ్చ మే మాహేంద్రశ్చ మే ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సారస్వతశ్చ మే పౌష్ణశ్చ మే పాత్నీవతశ్చ మే హారియోజనశ్చ మే.
పదచ్ఛేదం. అగంసు చ మే అగంసు సోమయాగంలోని ప్రత్యేక గృహం సమర్పణ నాకు కావాలి. రశ్మిః చ మే రశ్మి ప్రకాశం కిరణం నాకు కావాలి. అదాభ్యః చ మే అదాభ్యః నష్టంలేని సంపదలు నాకు కావాలి. అధిపతిః చ మే అధిపతి అధికారస్థానం నాకు కావాలి. ఉపాగంసు చ మే ఉపాగంసు సోమయాగంలో భాగం నాకు కావాలి. అంతర్యామః చ మే అంతర్యామి లోపల నియంత్రించే శక్తి నాకు కావాలి. ఐంద్రవాయవః చ మే ఇంద్ర వాయు సంయుక్త గృహం హవిర్ సమర్పణ నాకు కావాలి. మైత్రావరుణః చ మే మిత్ర వరుణ దేవతలకు సమర్పణ నాకు కావాలి. ఆశ్వినః చ మే అశ్వినీ దేవతలకు సమర్పణ నాకు కావాలి. ప్రతిప్రస్థానః చ మే ప్రతిప్రస్థానం యజ్ఞంలో ప్రత్యేక కర్మ నాకు కావాలి. శుక్రః చ మే శుక్ర ప్రకాశవంతమైన ఫలితాలు నాకు కావాలి. మంధీః చ మే మంధీ పరమానందమయ ఫలితం నాకు కావాలి. ఆగ్రయణః చ మే ఆగ్రయణం ప్రథమ ఫల సమర్పణ నాకు కావాలి. వైశ్వదేవః చ మే వైశ్వదేవ గృహం సర్వదేవతల సమర్పణ నాకు కావాలి. ధ్రువః చ మే ధ్రువం స్థిరత్వం నాకు కావాలి. వైశ్వానరః చ మే వైశ్వానర అగ్ని సర్వలోకాలలో వ్యాప్తిగల అగ్ని నాకు కావాలి. ఋతుగ్రహాః చ మే ఋతువులకు సంబంధించిన సమర్పణలు నాకు కావాలి. అతిగ్రాహ్యాః చ మే సాధారణం కంటే ఎక్కువ ప్రత్యేక సమర్పణలు నాకు కావాలి. ఐంద్రాగ్నః చ మే ఇంద్ర అగ్ని సంయుక్త గృహం నాకు కావాలి. వైశ్వధ్యానః చ మే సర్వదేవతల సమర్పణ మళ్ళీ నాకు కావాలి. మరుత్వతీయాః చ మే మరుద్దేవతలకు సమర్పణ నాకు కావాలి. మాహేంద్రః చ మే ఇంద్ర సంబంధిత ప్రత్యేక గృహం నాకు కావాలి. ఆదిత్యః చ మే ఆదిత్యులకు సమర్పణ నాకు కావాలి. సావిత్రః చ మే సావిత్ర దేవతకు సమర్పణ నాకు కావాలి. సారస్వతః చ మే సరస్వతీదేవికి సమర్పణ నాకు కావాలి. పౌష్ణః చ మే పూషణదేవతకు సమర్పణ నాకు కావాలి. పాత్నీవతః చ మే పత్ని సంబంధిత సమర్పణ శక్తి శివ సమన్వయం నాకు కావాలి. హారియోజనః చ మే హరియోజన గృహం ప్రత్యేక దైవిక శక్తి సమర్పణ నాకు కావాలి. పదార్థ వివరణ. ఈ అనువాకంలో ప్రధానంగా సోమయాగం, హవిర్యాగం, ఋతుగ్రహాలు అంటే ఋతువులను సూచించే గ్రహాలు లేదా గృహాలు, దేవతలకు సంబంధించిన సమర్పణల గురించి ప్రస్తావన వస్తుంది. ఇది ఒక యజ్ఞ సంకల్పం. నా దగ్గర ఉన్నది అన్నీ దేవతలకు సమర్పించాలి, అలాగే ఆ దేవతల ఆశీర్వాదం నాకు రావాలి అన్న భావం.
పదార్థ వివరణ. అగంశు, రశ్మి, అదాభ్య, ఉపాంశు యాగకర్మలో వినియోగించే గృహాలు, అంటే సోమయాగంలో ప్రత్యేక గ్రహాలు. అధిపతి, అంతర్యామ ప్రధాన అధిపత్య గృహాలు. ఐంద్రవాయవ, మైత్రావరుణ, ఆశ్విన దేవతల యజ్ఞభాగాలకి సంబంధించిన గృహాలు. శుక్ర, మంథి, ఆగ్రయణ ప్రత్యేక అర్ఘ్యపానీయ గృహాలు. వైశ్వదేవ, ధ్రువ, వైశ్వానర సర్వదేవతలకు స్థిరత్వానికి, అగ్నిశక్తికి సంబంధించిన గృహాలు. ఋతుగ్రాహ, అతిగ్రాహ్య కాలానుగుణ గృహాలు. ఐంద్రాగ్న, మరుత్వతీయ, మాహేంద్ర శక్తి గణాలు ఇంద్ర సంబంధిత గృహాలు. ఆదిత్య, సావిత్ర, సారస్వత, పౌష్ణ, పాత్నీవత, హారియోజన జ్ఞానం, విద్య, సంపత్తి, సృజనశక్తి సూచించే గృహాలు. భావార్థం. ఈ అనువాకంలో వేదమంత్రకర్త యజ్ఞంలో వినియోగించే సోమపాన గృహాలు అన్నీ తనకు లభించాలని ప్రార్థిస్తున్నాడు. ఇవి కేవలం యాగ క్రతువుల గృహాలుగా కాక జీవనశక్తులుగా కూడా భావించబడ్డాయి. ఇవి మనిషి శరీరంలో ఇంద్రియ శక్తులు, ప్రాణశక్తులు, ధర్మశక్తులుగా ప్రతిబింబిస్తాయి. రహస్యార్థం. గృహాలు వంటే వేదయజ్ఞంలో ఉపయోగించే పానీయ గృహాలు.
వీటిని మన ఆత్మీయ గుణాలుగా భావిస్తే జ్ఞానం, కర్మశక్తి, స్థిరత్వం, విద్య, సంపత్తి అన్ని మనలో నిత్యం నిండిపోవాలని సూచిస్తుంది. ప్రతిగ్రహం ఒక చక్రంతో అన్వయించబడి ఉంటుంది. ఉదాహరణకు వైశ్వానర అగ్నిశక్తి, మణిపూరక చక్రం, సావిత్ర సారస్వత విద్య వాక్ప్రతిభ, విశుద్ధి ఆజ్ఞాచక్రం, మరుత్వతీయ మాహేంద్ర సామూహిక శక్తులు, అనాహత చక్రం. నిర్మాణం. ఈ మంత్రం వరుసగా గృహాల జాబితా రూపంలో ఉంటుంది. ప్రతి గృహం చ మే అనే పదంతో కలిపి అది నాకై ఉండాలి అనే సంకల్పాన్ని తెలియజేస్తుంది. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ కోణం.
ఇవి నేరుగా యజ్ఞ సంబంధమున్న సోమరస సేకరణ, వినియోగం, రసాయన శాస్త్ర దృష్టిలు శక్తి పరిరక్షణ, శరీరం బలపరచడం.
గృహాల సంఖ్య ఒక గణనాత్మక క్రమాన్ని సూచిస్తుంది. ఇది యజ్ఞంలో పూర్తి భావనను సూచిస్తుంది. యజ్ఞంలో ఇంద్ర, అగ్ని, వరుణ, అశ్వినీదేవతలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. వైశ్వానర అగ్ని అన్నది జీవరాశుల ప్రాణశక్తి. సారస్వత, సావిత్ర జ్ఞానప్రాప్తిని సూచిస్తాయి. ఏడవ అనువాకం ద్వారా మనిషి యజ్ఞముఖంగా జీవించే ప్రతి కర్మకు అవసరమైన దేవశక్తులు, సహజ వనరులు, జ్ఞానం, శక్తి అన్నీ తనలో నిండి ఉండాలని ప్రార్థిస్తాడు.
ఎనిమిదవ అనువాకం. ఇధ్మశ్చ మే బర్హిశ్చ మే వేధిశ్చ మే దిష్ణియాశ్చ మే సృచశ్చ మే చమసాశ్చ మే గ్రావాణశ్చ మే స్వరవశ్చ మే ఉపరవాశ్చ మే బధిషవణే చ మే ద్రోణకలశశ్చ మే వాయవ్యాని చ మే పూతభృచ్చ మే ఆధవనీయంచ మే ఆగ్నీధ్రంచ మే హవిర్ధానంచ మే గృహాశ్చ మే సదశ్చ మే పురోడాశాశ్చ మే పచతాశ్చ మే అవభృతశ్చ మే స్వగాకారశ్చ మే. పదచ్ఛేదం. ఇధ్మః చ మే ఇంధనం నాకుండాలి, బర్హిః చ మే దర్భాలు యజ్ఞపు ఆసనం నాకుండాలి, వేధిశ్చ మే వేదిక నాకుండాలి, దిష్ణీయాశ్చ మే యజ్ఞపు వేదికలో భాగాలు నాకుండాలి, సృచశ్చ మే ఆజ్యాహుతులు వేసే చెంచాలు నాకుండాలి, చమసాశ్చ మే హవనపత్రాలు పాత్రలు నాకుండాలి, గ్రావాణః చ మే సోమయాగంలో రాళ్లు నాకుండాలి, స్వరవశ్చ మే ఉపరవాశ్చ మే మంత్రోచ్చారణలు స్వరభేదాలు సరిగా నాకుండాలి, అధిశవణే చ మే అహుతుల స్థానం నాకుండాలి, ద్రోణకలశశ్చ మే యజ్ఞంలో ఉపయోగించే కలశం నాకుండాలి, వాయవ్యాని చ మే గాలి సంబంధ పరికరాలు నాకుండాలి, పూతభృచ్చ మే పవిత్రపాత్ర నాకుండాలి, ఆధవనీయంచ మే ఆధవ రచన హవనకర్మ నాకుండాలి, ఆగ్నీధ్రంచ మే అగ్నిని ఉంచే స్థలం నాకుండాలి, హవిర్ధానంచ మే హవిష్య పదార్థం నాకుండాలి, గృహాశ్చ మే గృహాలు యజ్ఞశాలలు నాకుండాలి, సదశ్చ మే సభ, యజ్ఞసభ నాకుండాలి. పురోడాశాశ్చ మే పిండబలి, నైవేద్యాలు నాకుండాలి. పచతాశ్చ మే వంట చేయువారు నాకుండాలి. అవభృతశ్చ మే అవభృత స్నానం, మంగళస్నానం నాకుండాలి. స్వగాకారశ్చ మే యజ్ఞఫలితమైన స్వర్గం నాకుండాలి. పదార్థ వివరణ. ఈ మంత్రం మొత్తం యజ్ఞకార్యానికి అవసరమైన పరికరాలు, వేదికలు, ఆచారాలు, గృహాలు, దైవిక ఫలితాలు అన్నింటినీ కోరుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి పదార్థం ఒక పరికరమైనప్పటికీ అంతర్గతంగా అవి ఆధ్యాత్మిక శక్తుల ప్రతీకలు. భావార్థం: భగవంతుని సన్నిధిలో జరిగే యజ్ఞం సకల పరికరాలతో, పూర్ణతతో, శుద్ధితో నిండిపోవాలని ప్రార్థన. బాహ్యంగా ఇది యజ్ఞకర్మల కోసం పరికరాలను కోరడమే. కాని ఆధ్యాత్మికంగా చూస్తే వేధిహి అంటే మనస్సు, సృచస్ అంటే ఇంద్రియాలు, చమసహ అంటే మనోబుద్ధి చిత్తాహంకారాలు, హవిర్ధానం అంటే ఆత్మసమర్పణ, స్వగాకారః అంటే పరమపదప్రాప్తి. రహస్యార్థం: ఇధ్మః అంటే భక్తి, బర్హిహి అంటే నియమం, వేధిహి అంటే హృదయం, సృచస్ అంటే జ్ఞానేంద్రియాలు, చమసః అంటే కర్మేంద్రియాలు, అగ్నిః అంటే ఆత్మజ్యోతి, హవిష్యము అంటే మనస్సు, ఆలోచనలు, సంకల్పం. ఇక్కడ మొత్తం మంత్రం మన జీవితమే ఒక మహాయజ్ఞం అని బోధిస్తుంది. నిర్మాణం: ఇది యజ్ఞ పరికరాల సమాహార మంత్రం. ప్రతి వస్తువు చ మే తో ముగుస్తుంది, అంటే నాకుండాలి అని ఆకాంక్ష. నిర్మాణపరంగా ఇది పరికర, కార్య, ఫల క్రమంలో సాగుతుంది. పరికరాలు ఇధ్మ, బర్హి, వేధి, సృచస్, చమసః, ద్రోణకలశః మొదలైనవి. స్థలాలు వేదిక, గృహం, సభ. కార్యాలు పచతాహ, అవభృతశ్చ మే. ఫలితం స్వగాకారః అంటే స్వర్గప్రాప్తి. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. ఇంధనం అగ్ని, హవిష్యము అంటే శక్తిచక్రం అంటే ఎనర్జీ సైకిల్. సృచస్ చమసః అంటే పరికర శాస్త్రం అంటే టెక్నాలజీ ఆఫ్ ఆఫరింగ్ అని అర్థం. వేదిక, సభ అంటే సమాజ నిర్మాణ శాస్త్రం. హవిర్ధానం, గృహాలు అంటే ఆహార శ్రేణి, ఆర్థిక వ్యవస్థ అని అర్థం. అవభృత స్నానం అంటే శరీర మనసుల శుద్ధి అంటే డిటాక్సిఫికేషన్ అని అర్థం. స్వగాకారః అంటే చివరి లక్ష్యం అంటే ఆధ్యాత్మిక విముక్తి అని అర్థం.
ఈ మంత్రం శాస్త్రీయంగా చూస్తే పర్యావరణం, శక్తి, ఆర్థికం, ఆధ్యాత్మికం అన్నింటి సమన్వయం అని బోధిస్తుంది. యజ్ఞం అంటే యజ్ ధాతువు, అంటే సమర్పణ అని అర్థం. మనిషి జీవితమే ఒక యజ్ఞమని గీతా ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఇక్కడ పరికరాలు బయటివి అయినప్పటికీ లోతులో ధ్యానం, సమర్పణ, జ్ఞానం, వైరాగ్యం అనే అంతర్గత సాధనను సూచిస్తున్నాయి. ఎనిమిదవ అనువాకం మన జీవితం ఒక పూర్తి యజ్ఞం కావాలని, దానికి కావలసిన పరికరాలు అంటే ఇంద్రియాలు, వేదిక అంటే హృదయం, అగ్ని అంటే ఆత్మశక్తి, హవిష్యము అంటే మనస్సు, భావాలు, ఫలితం అంటే స్వర్గం, మోక్షము అన్నీ దైవానుగ్రహంతో నిండిపోవాలని ప్రార్థిస్తుంది.
తొమ్మిదవ అనువాకం. అగ్నిశ్చ మే ఘర్మశ్చ మే అర్కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే అశ్వమేధశ్చ మే పృథివీ చ మే అదితిశ్చ మే దితిశ్చ మే ద్యౌశ్చ మే శక్వరీరంగులయో దిశశ్చ మే యజ్ఞేన కల్పంతాం ఋక్చ మే సామ చ మే స్తోమశ్చ మే యజుశ్చ మే దీక్షా చ మే తపశ్చ మే ఋతుశ్చ మే వ్రతంచ మే అహోరాత్రయోర్వృష్ట్యా బృహద్రథంతరే చ మే యజ్ఞేన కల్పేతాం. పదార్థ వివరణ. అగ్నిః అగ్నిదేవుడు, యజ్ఞాధిపతి. ఘర్మః యజ్ఞ సమయంలో సమర్పించే పానీయం సోమరసం లేదా ఘర్మాహుతి. అర్కః సూర్యుడు లేదా స్తోత్రరూపమైన రుక్మంత్రం. సూర్యః సూర్యదేవుడు, జీవశక్తి మూలం. ప్రాణః శ్వాస, జీవశక్తి. అశ్వమేధః అశ్వమేధయజ్ఞం, వైశ్రవ్య సమృద్ధి సామ్రాజ్య సూచకం. పృథివీ భూమి. అదితిః సమగ్రత సంపూర్ణత్వం సూచించే దేవత సూర్యమాత. దితిః విభజన ద్వైతభావం యొక్క శక్తి. ద్యౌః ఆకాశం. శక్వరీరంగులయోదిశశ్చమే కాల పరిమాణాలు, మాస ఋతు యుగ చక్రాలు. దిశః దిక్కులు, ఈశాన్యాది దిశలు. రుక్ సామ యజుహు మూడు వేదాలు. స్తోమః గానం, స్తోత్రపూర్వక సమర్పణ. దీక్ష యజ్ఞానికి శుద్ధచిత్తతతో చేసిన ప్రతిజ్ఞ. తపః కఠోర సాధన. ఋతుః యజ్ఞకాలమానం, సమయనియమం. వ్రతం నియమబద్ధ ఆచరణ. అహోరాత్రయోః పగలు రాత్రి. వృష్ట్యా వర్షం, జీవనాధారం. బృహత్ రథంతరేచ మే సామవేదంలోని రెండు ముఖ్య సామగానాలు. యజ్ఞేన కల్పేతాం ఇవన్నీ యజ్ఞశక్తితో సక్రమంగా ఏర్పడాలి అని సంకల్పం.
భావార్థం: ఈ అనువాకంలో యజ్ఞానికి ఆధారం అయిన అగ్నిసూర్య, ప్రాణ, వేదాలు, కాలచక్రం, భూమి, ఆకాశం, వర్షం మొదలైన అన్ని అంశాలు పరిపూర్ణంగా కలగాలని ప్రార్థన. యజ్ఞం కేవలం అగ్నిహోమం కాదు, అది ప్రపంచ సమతుల్యత కోసం సమగ్ర సాధన అని ఇక్కడ స్పష్టమవుతుంది. రహస్యార్థం: అగ్ని కుండలినీ శక్తి, సూర్యచంద్రులు జ్ఞానాభక్తి మార్గాలు, ప్రాణ అంతర్యాగంలోని హవనం, అశ్వమేధం ఇంద్రియశక్తులను నియంత్రించడం, అశ్వం అంటే ఇంద్రియాలు, అదితి దితి అఖండత్వం మరియు విభజన, ద్వంద్వానికి అతీతమైన స్థితి, వేదత్రయం శరీరంలోని మూడు నాడులు ఇడ, పింగళ, సుషుమ్న, వ్రతం, దీక్ష, తపస్సు యోగ సాధనకు మూడు ఆధారాలు, అహోరాత్రాలు శ్వాసలోని పూరక రేచకాలు, వృష్టి కరుణా వరద జీవనానికి అనుగ్రహం. నిర్మాణం: ఈ మంత్రం మూడు విభాగాలుగా ఉంది. ఒకటి ప్రకృతి ఆధారాలు, రెండు ఆధ్యాత్మిక ఆధారాలు, మూడు కాలనియమాలు. అన్నీ చివరికి యజ్ఞేన కల్పేతాం అంటే యజ్ఞశక్తితో సమర్థవంతంగా ఏర్పడాలి అని సంకల్పం. తాత్విక శాస్త్రీయ విశ్లేషణ: అగ్ని, సూర్య శక్తి వనరులు, భౌతిక శక్తి అగ్ని, జీవశక్తి సూర్య, ప్రాణ శ్వాస, ఆక్సిజన్ జీవక్రియల మూలం, అహోరాత్రం ఋతువులు, కాలమానం ఖగోళశాస్త్రానికి ఆధారం, వృష్టి వర్షం, జలచక్రం హైడ్రాలజీ సైకిల్, వేదమంత్రాలు ధ్వనిశక్తి సౌండ్ వైబ్రేషన్స్, రెజొనెన్స్ సైన్స్, అశ్వమేధం సామాజిక రాజకీయ వ్యవస్థకు సంకేతం, సమాజ పరిపాలన, బృహత్ రథంతరం మ్యూజికల్ స్కేల్స్, సంగీతశాస్త్రం సౌండ్ హార్మోనిక్స్. ఈ అనువాకం ప్రపంచ సమగ్ర సమతుల్యత కోసం శాస్త్రీయ ప్లస్ ఆధ్యాత్మిక ప్లస్ యజ్ఞ ఆధారిత సమన్వయం అని చెబుతుంది.